ఆత్మీయుడు కాదు. కానీ పౌలు తన మోకాళ్ల ప్రార్థనతో అద్భుతమైన మంచి సహోదరుడుగా లూకాతోను ఒక సహోదరులతో ఒకరోజు చెవికి వినబడ్డది పౌలుకి, మార్కను వెంట పెట్టుకుని రా అని పిలుపు వినబడింది. ఎందుకు? పనివాడే, పరిశుద్ధుడిగా, ప్రత్యేకించబడిన వాడిగా, స్వరం వినటంలో మృదుత్వంలో దాసుడిగా ఉన్నప్పటికీ ఆ యొక్క వైరాగ్యము, ఆసక్తి పెరిగిపోయింది. ఆ పెరిగిపోయి ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేశాడంటే, ఎన్ని అద్భుత కార్యాలు చేశాడంటే, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించడన్న మాట బైబిల్లో ఎక్కడైనా ఉందంటే అది మార్క్ ఒక హృదయ వాంఛమైన మాట. కృపా సమాధానము, తండ్రిలో తగ్గింపు, దీనత్వము, దీర్ఘశాంతము అన్నీ కలిసి అభిషేకం పొందుకున్నాడు. అభిషేకం పొందుకున్న పౌలు ఇక్కడ మనకి అభిషేకాన్ని విడుదల చేస్తున్నాడు. పిలుపుని శ్రద్ధగా దేవుని అడుగుజాడల్లో మనము లక్ష్యము పెట్టినట్లయితే వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, కానీ చీకటి దానిని గ్రహించుకుండెను. అనేక సేవకులు, బోధకులు అనేక మంది ఉన్నప్పటికీ పరిచర్య ముందుకు వెళ్తా లేదు. ఒకవేళ ఎవరైనా వెళ్ళారంటే వాళ్ళకి బడి ఎంతో ఆ అనఖచ్చితమైన మాటలతో, వైరాగ్యంతో, ద్వేషంతో ఉండటం మంచిది కాదు. ఎందుకంటే ఇప్పుడు ఓవైసీ ఉన్నాడు, ఒక ఎంపీ, ఒక ముస్లిం సహోదరులకి ఒక అండ. మన క్రైస్తవుల్లో అందరూ తోపులే, కానీ పౌలు లాంటి పనివాడు, పరిశుద్ధుడు, ప్రత్యేకించబడినవాడు, యేసుక్రీస్తు యొక్క అభిషేకం పొందుకున్నవాడు ముందుకు వచ్చి సువార్త ప్రకటించి దేశ దేశాలకి వెళ్ళి సువార్త.